జనగామ జిల్లా లింగాలగణపురం మాణిక్యపురం గ్రామంలో బోనాల కోలాటం చండీశ్వర ఒగ్గు కళాసేవ సమితి ఆధ్వర్యంలో శిక్షణ శిబిరాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అఖిల భారత మహిళా మండలి అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి మాట్లాడుతూ కళారంగాల్లో మహిళలు ప్రపంచ స్థాయి గుర్తించేలా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. మహిళలకు తన వంతు సహాయం చేస్తానని ఒగ్గు కళా రంగాన్ని ఆరాధిస్తున్న ఒగ్గు రవిని సంస్కృతి రంగాల్లో బిరుదాంకితుడైన కడకంచి పాపన్న సేవలను ఆమె కొనియాడారు.
కార్యక్రమంలో మండల ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి, జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర ఒగ్గు కళాకారుల సంఘం అధ్యక్షుడు ధర్మయ్య, గౌరవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ సేవెల్లి సంపత్, గ్రామ సర్పంచ్ చౌదరపల్లి శ్వేత పూర్ణచందర్, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నాగేందర్, ఇన్ఛార్జి ఊడుగుల భాగ్యలక్ష్మి, ప్రధాన కార్యదర్శి గవల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
చాలామంది గొప్ప మేధావులు ఇక్కడ పుట్టి పెరిగిండ్రు. అదేవిధంగా వాళ్ళ తదనంతరం ఈ జనగామను జిల్లాలో ఈ మాణిక్యపురంలో అంత పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటున్న రవికి మన దేవుని ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మందికి ఒగ్గు డోలు విన్యాసాలతోటి చాలామంది కళాకారులను తయారు చేసిండు, వాళ్ళందరికీ ఉపాధి కల్పించిండు. తాను జనగామ వ్యాప్తంగా కూడా ఈ కళను ప్రదర్శనను మీరు నేర్చుకొని నేర్పించి అందరినీ జనగామకు మంచి పేరు తీసుకురావాలని, మీరంతా దేశవ్యాప్తంగా కార్యక్రమంలో పాల్గొనాలని, ఏదైతే ఒగ్గుడోలు కళాకారులు ఎలా తిరుగుతున్నారో మీరు అలా తిరిగి మీకు మంచి పేరు తెచ్చుకోండి, ఈ ఊరికి మంచి పేరు తేయండి, మీకు నేర్పించిన ఒగ్గురాలకి మంచి పేరు తేవాలని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
దయచేసి ఈ వేదిక నుంచి రవికి చెప్తున్నా, కడకంచి పాపయ్య గారిని ఐదర్ లాస్ట్కి మాట్లాడేయాలి. దయచేసి ఆయనే ముఖ్య అతిథి, ఆయనకున్న ఏజ్తోని గౌరవం ఇద్దాం. మేము ప్రభుత్వంలో లేకపోతే జెడ్పీటీసీ గానో ఎంపీపీ గానో పెద్ద పదవులు ఉన్నా కూడా మా అందరికన్నా ఏజ్లో పెద్దవాడు, ఒక కళామ తల్లి పుత్రుడు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా చివరికి మాట్లాడించి మనం గౌరవిస్తాం. దయచేసి ఎప్పుడైనా కూడా ఏ వేదిక నుంచి కూడా ఆయన మాట్లాడినాక మళ్ళీ ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు, మాట్లాడినా కూడా రుచించదు. కాబట్టి ఆయన ముఖ్యంగా ఆయనకు మరియు ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి మన మండలానికి, మన జిల్లాకి, తర్వాత రాష్ట్రానికి, తర్వాత దేశానికి చేయాలి రవి అని ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఇవాళ ఆచరణలకు ఇంత త్వరగా ఆచరణలకు తీసుకొస్తా అనుకోలేదు. ఇవాళ పుట్టిన ఊరు ముఖ్యం, తర్వాత మండలం ముఖ్యం అనే విధంగా ఇవాళ తన సొంత ఊరు నుంచి ఇవాళ స్టార్ట్ చేయడం నిజంగా కూడా గర్వకారణం అని కూడా చెప్తున్నా. ఈ యొక్క మాణిక్యపురం గడ్డ మీద ఏది స్టార్ట్ చేసినా కూడా ఫెయిల్యూర్ అనేది ఉండదు. Success, success, success. Manikyapuram to America, Manikyapuram to London, Manikyapuram to Delhi. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న గ్రామస్తులు కావచ్చు, యువకులు కావచ్చు, ఈ మండల యువకులు కావచ్చు, ఆయన ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా పోయి మంచి పేరు తెచ్చుకుంటారని మనస్ఫూర్తిగా తెచ్చుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికి కూడా కళామిత వందనాలు. జై తెలంగాణ. నా తరపున కోలలో కోలాటాలో ఏం కొనిస్తావో కొని 10,116 మన చండీశ్వర ఒగ్గు కళా సేవా సమితికి నా తరపున బహుమానం ఇస్తానని కూడా సభాముఖంగా చెప్తున్నా. ధన్యవాదాలు.
ఈ శిక్షణ కార్యక్రమంలోని ఉద్దేశం ఏమిటంటే, కోలాటం మీ అందరికీ వచ్చు, కోలాటంతో పాటు బోనాలు చూడటానికి మేము కూడా వెయిట్ చేస్తున్నాం, చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ బోనాల కోలాటం అనేది మీరు మన జనగామ జిల్లా నుంచి మీరు అంచెలంచెలుగా వెదిగి ఢిల్లీ దాకా కాదు, రాష్ట్రాలు దాటి దేశాలకు వెళ్ళాలని మన తెలంగాణ జిల్లాలో ఈ బోనాల కోలాటం అనేది ఒక మంచి పేరు సంపాదించి మన ఈ మాణిక్యపురంలో మన ఉన్నటువంటి చుక్కా సత్తయ్య గారి పేరు ఎలా అయితే ఇప్పుడు మన తెలంగాణ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే వాళ్ళకు వచ్చిందో, అలాగే మన మహిళా మనుల్లోంచి కూడా అలాంటి ఒక పేరు బోనాల కోలాటం ద్వారా మీకు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఆడబిడ్డలు, ఆడపిల్లలు, వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీదేవక్క గారు, సంపత్ గారు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, మీడియా మిత్రులకు 10,000 శరణార్థి. మీరు కోలాటం నేర్చుకున్నంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పటికి కూడా నెల్లుట్లకెళ్ళి కడకంచి పాపయ్య గారు నేర్పి తోలిచ్చిండు. ఇప్పటికి చేస్తున్నారు ప్రోగ్రాం. మీరు కూడా నేర్చుకుంటే ఏ ప్రోగ్రామ్ మీకు ఇప్పిస్తా సార్ దగ్గర నుండి. చాలా ప్రోగ్రాంలు కూడా చేయాలి. నెల్లుట్లలో డోళ్ళు కొట్టుడు కానీ తాళాలు కొట్టుడు కానీ ఈ మాణిక్యపురంలో చుక్క సత్తయ్య గారు, నెల్లుట్ల కడకంచి పాపయ్య గారు, వీళ్ళు పేరెళ్ళోళ్ళు. చుక్క సత్తయ్య గారు ఒగ్గు కథ అంటే చాలా ఇదయ్యేది, మంచి కథ చెప్పేది. ఇప్పుడు చుక్క రవి గారికి నాకు 170 ఊర్లు ఉన్నాయి ఒగ్గు కళాకారులు మేము. అందులోకెళ్ళి ఒక 5 ఊర్లు రాసిచ్చి గవ్వ కట్టి, గవ్వలేదు గవ్వ కట్టలేదు లింగోధరణ చేయలేదు అంటారు కదా, తప్పకుండా నా కొడుకులకు ఇచ్చినట్టు పాలిస్తా ఊర్లల్లో. పెద్ద కొడుకు ఒగ్గు రవి. కులదైవానికి మా ఒగ్గు కళాకారులు ఎట్లా చేసిండ్రో వీళ్ళు కూడా కోలాటం నేర్చుకుంటే ఇతర దేశాలకు పోవడానికి కూడా మీకు అవకాశం ఉంది. పింఛను కూడా మన జనగాం జిల్లాకే బాగా ఇప్పించిన సార్తోని కష్టపడి మీకు ప్రోగ్రాములు కావాలంటే ఎన్ని ప్రోగ్రాములని ఇప్పిస్తా, సార్ దగ్గర ఉంటా, ఏం పర్వాలేదు. ఇంకా డోళ్ళ విన్యాసాలు కూడా నేర్చుకోండి, నేర్చుకుంటే కూడా వాళ్ళకు కూడా ప్రోగ్రాములు ఇప్పిస్తాం.
మహిళలు ముందు పోవాలి. 33% మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేటాయించారు ఆడపిల్లలకు. తప్పకుండా ఎన్నైనా ఆడపిల్ల ముందుంటేనే ప్రోగ్రాంలు వస్తాయి. తప్పకుండా మీకు ఏదైనా నేను సహకారం ఉంటా. జై తెలంగాణ.
ఉంటున్నాం ఒగ్గు సమాజం కోసం. వాస్తవానికి తెల్లారు లేస్తే డిపార్ట్మెంట్ కానీ ఉంటున్నాం కాబట్టి ఇలా డిపార్ట్మెంట్లో ఒక అంటే మన బాడీలో లివర్ కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ ఇవన్నీ ఎట్లా ముఖ్య భాగాలు ఎట్లయితే ఉన్నాయో ఒగ్గు ఇలా హార్ట్గా ఒక గుండెకాయలాగా తెలంగాణ రాష్ట్రానికి ప్రధాన జానపద వృత్తి కళారూపంగా ఎదుగుతుంది. వాళ్లకు ఫ్రీగా అంటే ఫ్రీగా చేయాలని కాదు, అవకాశం వచ్చింది కాబట్టి మాకు వేదికలే అవకాశం, పైసలు ముఖ్యం కాదు. ఎన్నో ప్రోగ్రాంలు మేము డిపార్ట్మెంట్ కోసం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం యొక్క గౌరవాన్ని, కీర్తి పతాకాన్ని ఎక్కడ మొట్టమొదటిసారిగా గోల్కొండ కోట మీద ముఖ్యమంత్రి గారు మొదటగా జెండా ఎగిరేస్తే రెండో జెండా ఎగిరింది ఒగ్గు కళాకారుల మెడల మీదనే. కాబట్టి అది మొదటి విజయం అయితే, రెండో విజయం ఇక్కడే కాదు, గోల్కొండ కోట మీద కాదు, ఢిల్లీలో ఎర్రకోట మీద ఎగిరేసిన ఘనత కూడా ఒగ్గు కళాకారులకే ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మలను నమ్మకంతో పంపిస్తుండ్రు, గౌరవంతో పంపిస్తుండ్రు. ఏదైతే నమ్మకం ఏదైతే గౌరవంతో పంపిస్తుండ్రో ఆ నమ్మకాన్ని గౌరవాన్ని పూలలో తీసుకొచ్చి department of culture government of తెలంగాణకు మేము అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టినే ఇలా మమ్మలను గుండెలు పెట్టుకొని చూసుకోవడం జరుగుతుంది. మాతో పాటు ఏవైతే 124 కళారూపాలు ఉన్నాయో ఆ కళారూపాలన్నిటి కూడా అభివృద్ధి చెందించడానికే కంకణం కట్టుకున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి గారు, అక్క ఏ కార్యక్రమం ఉన్నా అక్క నువ్వు రావాలక్క, నీ చేయితోటి ఏది చేసినా మాకు సంతోషంగా ఉంటుంది, మేము అది సక్సెస్గానే భావిస్తూ ఉంటాం కాబట్టి అని చెప్పగానే నోట్ చేసుకో తమ్ముడు అని చెప్తుంది. ఏ డేట్ నాడు అంటే పలానా తేదీ నాడు అంటే నోట్ చేసుకొని నేను వస్తా అని చెప్తుంది. ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ పిలువంగానే విచ్చి ఆశీర్వదించే మా అక్క కేతవ మహిళల బ్రాండ్ అంబాసిడర్ కేతక్కను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ ఉండే ప్రోగ్రాము అయినప్పటికీ మా ఆడబిడ్డలను ఆశీర్వదించాలి, ఆడబిడ్డలను ముందుకు తీసుకోవాలంటే నాలాంటి వారి ఇన్స్పిరేషన్, అదేవిధంగా రాములక్క గారి, నీలక్క గారి ఇన్స్పిరేషన్ని నేను ఇవాళ వాళ్ళని చూడాలి, వాళ్ళ యొక్క ఆశీర్వాదము మీ అందరిపైన మా అందరిపైన ఉండాలని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ఇప్పటిదాకా తమ్ముడు చెప్పిండు వంశీ, పాపన్న గారు మాట్లాడిన తర్వాత నిజంగా మైక్ పట్టుకుంటే ఇంకా కొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది, ఇంకా కొంచెం సేపు మాట్లాడితే ఆయన వాయిస్లో ఉన్న పవర్ నిజంగా వారి యొక్క ఆశీర్వాదము మీ అందరిపైన కూడా మెండుగా ఉంటుందని మనస్ఫూర్తిగా వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతోటి.
రవి ఏది చేసినా అది సక్సెస్ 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 అని తమ్ముడు వంశీ చెప్పిండు. ఇక ఇప్పుడు మహిళలు ముందరికి తీసుకుపోయి మహిళలని కేవలము రాష్ట్రాలు దేశాలు కాకుండా ప్రపంచానికి పరిచయం చేయాలన్న రవికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. నిజంగా అది కావాలి, అదే. సో చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇందాక నీలక్క చెప్పింది ఏంటనంటే మేము భోపాల్ వెళ్ళినాము, తిరుపతి వెళ్ళినాము అని చెప్పింది. నిన్న మామిడి హరికృష్ణ గారు సాయంత్రం ఒక ప్రోగ్రాంలో కలిసి అక్క రేపు పోతున్నారా అని అడిగినారు. అంటే సార్ వెళ్తున్నా సార్ అని అంటే, అదే అదే మీరు ఖచ్చితంగా పోతారు అని అంటే వెళ్తున్నా అంటే చెప్పిండ్రు. ఇందాక రవి గారు చెప్పిండ్రు ఏంటంటే 5 ప్రోగ్రామ్స్కి నేను అవకాశం ఇస్తున్నా అని నిన్న సాయంత్రమే నాకు కూడా తెలియడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఈ మట్టిలోని మాణిక్యాలు ఇప్పటిదాకా పురుషులని చూసినాము, ఇప్పుడు మహిళా సత్తాని మన ప్రపంచ వ్యాప్తంగా చూపిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా సోదరులు చాలా చక్కటి ప్రోగ్రామ్ ఇచ్చిండ్రు. ఆ ప్రోగ్రామ్ చూసిన వారికి అందరికీ కూడా చేతుల మీద రోమాలు నిలబడేటట్టు మన రవి గారు ట్రైన్ చేసిండ్రు. ఆ సందర్భం ఊహించుకుంటే నేను నిజంగా చాలా చక్కటి ప్రోగ్రామ్, ఎన్నో వేల ప్రోగ్రామ్స్ ఇచ్చిన గంత మన రవిది. చిన్నవాడు బట్ చాలా ఏమంటారు ఇక పాపన్న గారు చెప్పిండ్రు, గట్టివాడు, చిన్నోడైనా కూడా చాలా గట్టివాడు. వస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు తీసుకోవడం అంటే మామూలు మాటలు కాదు. ఎప్పుడు చూసినా హైదరాబాద్లోనే కనిపిస్తాడు. ఏ ప్రోగ్రామ్కి నేను పోతే మా రవి కనిపించిందా అని కనిపించే ముందు ఒగ్గోళ్ళు కనిపిస్తే నేను రవి అనుకుంటా. బీరప్ప మున కథలు వస్తే మన రవియే కనిపిస్తుండు, గోల్కొండ జెండెగరేనికి పోతే రవే, గవర్నర్ గారు. అంటే చూసినప్పుడల్లా ఆత్మీయ అనుబంధం అనిపిస్తుంది. అంటే ఆ కష్టానికి తగ్గ ఫలితము తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కళాకారులను ప్రోత్సహిస్తా ఉన్నది. సో మీరు మహిళలు ముఖ్యంగా ఇప్పుడు ఇందాక ధర్మన్న గారు చెప్పిండ్రు, డోలు కూడా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటనంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఇందాక మన రామ్లక్క గారు పాపన్న గారి ఆధ్వర్యంలో బోనాల కోలా.
తర్వాత వీళ్ళకి సర్టిఫికేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇక్కడ చేస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళు మాణిక్యపురం గ్రామ మహిళలు, మహిళా సోదరుమణులు అయితేనేమో పాపం వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఉంటే బాగానే ఉండు. కాకుంటే ఇంకా 4-5 గ్రామాల మహిళలు కూడా ఉన్నారు కాబట్టి చిన్న అప్లికేషన్స్ మీకు దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా వాళ్ళకు మధ్యాహ్న భోజనం ఒక్కటి మీరు అరేంజ్మెంట్ చేయగలిగితే సంతోషం. ఇదొకటి మీరు పెద్ద మనసుతోటి ఆశీర్వదిస్తారని సభా వేదికగా మేము మీకు కోరుకుంటున్నాను. Thank you. ఇక వచ్చినటువంటి అతిథులకు.
మనోడు వేసి లోకల్ పెట్టలే, జనరల్గా తీసుకుని పెట్టిన అందరు పనికొస్తాను.
బతుకమ్మ దామెర మొక్కల బతుకమ్మ, తంగిడు పువ్వులు తలతల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది, అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తుపిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే, పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ చేసే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది, అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
Thank you, ధన్యవాదాలు. ధన్యవాదాలు. చూసిర్రా ఒక్కొక్క లోపల ఎంత కళ దాగుందో గెస్ట్ లోపల కూడా. ధన్యవాదాలు. మనం అంతా ఇదే కదా.
ఈరోజు భాషా సాంస్కృతిక వారి ఆధ్వర్యంలో చండీశ్వర సమితి ఒగ్గు రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళల బోనాల కోలాటం అనే ప్రోగ్రాంకి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. 100 మంది మహిళా కళాకారులతోటి 15 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం ఇక్కడ పెట్టి ఫైనల్ డే రోజు 3వ తారీఖు నాడు పెద్ద ఎత్తున మహిళలతోటి బోనాలు ఎత్తుకొని మహిళలు కోలాటం ఆడతారు. ఈ ఈవెంట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఉట్టి బోనాలే చూసినారు. ఆల్రెడీ 2 ప్రోగ్రామ్స్ మన పక్క గ్రామస్తులైన వారు చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కలిసి 3వ తారీఖు నాడు 15 రోజుల ట్రైనింగ్ పూర్తి చేసుకొని మేము సైతం అంటూ ముందరికొస్తున్న ఈ మహిళా సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కేవలం ఒక మారుమూల గ్రామంలో చుక్క సత్తయ్య గారు, ఒగ్గు చుక్క సత్తయ్య గారి ఆశీర్వాదాలతో, పాపన్న గారి ఆశీర్వాదాలతో వారు ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి 15 రోజులు పూర్తి ట్రైన్ అయ్యి కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ దేశాలలో, అదేవిధంగా ప్రపంచంలోని నెంబర్ 1 మహిళలు, ఎక్కడ మహిళలు అంటే జనగాం జిల్లా వాసులు, మట్టిలో మాణిక్యాలని చెప్పే విధంగా ముందరికొస్తామని ఈరోజు మహిళలు తెలియజేసినారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తున్నా.
తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మరియు చండీశ్వర ఒగ్గు కళా సంస్కృతి తరపునటువంటి ఈ బోనాల కోలాటం అనేటువంటి వర్క్షాప్ని ఈరోజు శుభముహూర్తంగా స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముగింపు వచ్చే నెల 3 తారీఖు నాడు ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ 15 రోజులు కఠోర దీక్షతోటి 100 మంది మహిళలతోటి వాళ్ళకి ఎంత పనులున్నా కూడా ఒక కళారూపాన్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆసక్తితోటి వాళ్ళ కొరకు మేము ఈరోజు కోలాటం శిక్షణ శిబిరం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో బోనాలు ఎత్తుకొని కోలాటాన్ని ఆడుతూ పాడుతూ ఒక లయబద్ధకంగా ఒక బాడీ పరంగా భంగిమలతోటి కోళ్ళతోటి ఒక వివిధ రకాలైనటువంటి ఫార్మేషన్స్ తోటి ఒక రూపకల్పన చేయడం జరుగుతుంది. ఈ 15 రోజుల శిక్షణ శిబిరం తర్వాత 3వ తారీఖు నాడు దీని ప్రదర్శన ఉంటుంది. అప్పటి వరకు వీళ్ళందరూ కూడా ఒక మంచి కోలాట బృందాలుగా తయారవుతారని ఆశిస్తూ దీనికి నేను ముఖ్య దర్శకుడిగా వహిస్తున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒగ్గు రవి గారికి మరియు తెలంగాణ భాష సాంస్కృతిక శాఖకి నేను రుణపడి ఉంటానని, నా కళాపరంగా నాకు వచ్చిన దానికంటే ఎక్కువగా సాయశక్తుల ప్రయత్నించి నేను వాళ్ళకి కళారూపాన్ని నేర్పిస్తానని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రజాకళల పరిరక్షణలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టి కళారూపాలు ఏవైతే ఉంటాయో, ఒగ్గు కథ కావచ్చు, చిందు యక్షగానం కావచ్చు, భాగవతాలు కావచ్చు, తర్వాత మన ఒగ్గు కథలు కావచ్చు, ఇవన్నీ కూడా మట్టి కళారూపాలు, మట్టి పరిమళాలు ఉన్నటువంటి కళారూపాలు. కాబట్టి ఈ మట్టి కళారూపాలను తెలంగాణ ప్రాంతాలకు, తెలంగాణ పల్లెలకు మాత్రమే పరిమితం కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను వివిధ రాష్ట్రాలకు, వివిధ దేశాలకు కనిపించే విధంగా, ప్రదర్శించే విధంగా గొప్ప కంకణం కట్టుకుంది తెలంగాణ ప్రభుత్వం ఈరోజు. ఆ కోవలో ఈరోజు ఒక కోలాటము, తర్వాత బోనాల ఆట రెండింటిని కలిపి బోనాల కోలాటంగా నెల్లుట్ల గ్రామ వాస్తవ్యులు అయినటువంటి ప్రజాకవి కడకంచి పాపయ్య గారు రూపొందించారు. ఇది మహిళా బోనాల కోలాటంగా రూపుదిద్దుకుంది. అయితే నెల్లుట్ల గ్రామానికి పరిమితం కాకుండా నెల్లుట్ల గ్రామంలో పుట్టి మాణిక్యాపురంలో ఇవాళ పెరగడం జరుగుతుంది. 4 గ్రామాల ప్రజలు కూడా ఈరోజు 50 50 50 మంది, అంటే మొత్తం 100 మంది కూడా ఈ శిక్షణ శిబిరంలో పాల్గొనడం జరుగుతుంది. ఇది 15 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ఇప్పటిదాకా చాలామంది అతిథులు మనకు రావడం జరిగింది. వారి ఆశీర్వాదాలు కూడా ఇవ్వడం జరిగింది. గొప్ప కళారూపాన్ని, అంటే కోలాట రూపం ఆ బేస్ చేసుకొని ఒక గొప్ప నిర్మాణాత్మకమైనటువంటి కళారూపంగా రూపుదిద్దుకోబోతుంది. కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి 15 రోజులలో ఒక గొప్ప మంచి ప్రదర్శన మీ ముందు ఇస్తామని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.